Welcome to S R seven T V news. ఘనంగా నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ అధినేత నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా బుచ్చినాయుడు కండ్రిగ మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ బస్టాండ్ ఆవరణలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, గ్రామ కమిటీ నాయకులు, నందమూరి అభిమానులు పాల్గొని ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎం సుధాకర్ నాయుడు మాట్లాడుతూ నందమూరి తారక రామారావు తొమ్మిది నెలల్లో తెలుగుదేశం పార్టీని స్థాపించి అధికారాన్ని దక్కించుకున్న ఏకైక నాయకుడు ఈ ప్రపంచంలో ఇంకెవరూ లేరని, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రెండు రూపాయల కిలో బియ్యం, కేటా వస్త్రాలు, పక్కా గృహాలు నిర్మాణం, పెన్షన్లు, తిరుపతి జిల్లాకి మహిళా యూనివర్సిటీ, మండల వ్యవస్థ సృష్టికర్త, నియోజకవర్గంలో రెండు పంటల పండుటకు కారణమైన తెలుగు గంగా కాలువ నిర్మాత, అదేవిధంగా మహిళలకు ఆస్తుల సమాన హక్కు, అంతేకాదు బీసీలకు రిజర్వేషన్ సృష్టికర్త అని నందమూరి తారక రామారావు గురించి ప్రసంగించడం జరిగింది. ఇక కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, గ్రామ కమిటీ నాయకులు, నందమూరి అభిమానులు పాల్గొన్నారు.
తెలుగుదేశం, తెలుగుదేశం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. పార్టీ ఆవిర్భావ అధ్యక్షులు, తెలుగు రాష్ట్రాల మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగు వారి ముద్దు బిడ్డ, తెలుగు జాతి తెలుగు జాతిని దశ దిశలు తెలి తెలియజేసిన మన అందరి ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మండలం తెలుగుదేశం పార్టీ తరఫున బుచ్చాడి కండిలోని నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం అభిమానులు, నందమూరి అభిమానులు కూడా ఇక్కడ మంచి వేడుక జరుపుకుంటున్నాం. ఆయన్ని స్మరించుకుంటూ ఈరోజు ఆయన చేసిన మంచి పనులంతా కూడా ఇక్కడ చర్చించుకోవాల్సిందిగా కోరుతున్నా. ఈ తొమ్మిది నెలల్లోనే ఎన్టీ రామారావు గారు పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే అధికారాన్ని చేకూర్చి ఇక్కడ అధిక అధినేత ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి, వాళ్ళ అభ్యున్నతి కోసం రెండు రూపాయల కిలో బియ్యం, జనతా వస్త్రాలు, అంతేకాదు పక్కా గృహాలు, అంతేకాదు పెన్షన్లు పింఛన్లు ఇచ్చింది కూడా ఎన్టీ రామారావు గారే. ఇకపోతే మన తెలుగుగంగ సృష్టికర్త తెలుగు కాలంలో పోతుంది. అందుకనే ఈ ఈ మండలంలో కాదు, ఈ నియోజకవర్గంలో కూడా మొత్తం మనం రెండు కార్లు బ్రహ్మాండంగా సుభిష్టంగా పంటలు పండించుకుంటున్నాం. అదేవిధంగా ఇకపోతే మనకి మహిళా యూనివర్సిటీని ఇచ్చారు. అంతేకాకుండా మన వెంకటేశ్వర స్వామి ఉంటే అక్కడ నిత్య ఆయన ఆత్మశాంతి కోసం.
మన అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై రెండులో మేము చిన్న పిల్లకాయలు ఉన్నప్పుడు పార్టీ స్థాపించాడు. అంతకుముందు ఏ పార్టీ ఉంది ఏమీ మాకు తెలియదు. ఏదో ఆ ఊదోడా కాంగ్రెస్ వస్తుంది పోతుంది. మేము చిన్న బిడ్డలప్పుడు అంటే మామూలుగా నాకు పదహారు పదిహేడు సంవత్సరాలప్పుడు తెలుగుదేశం అని జెండా పట్టుకొని ఊరు ఊరు తిరిగి ఆ రోజు అన్నని సీఎం చేయడం అయింది. ఆ రోజు మన ఆంధ్రులకి ఈ రోజు ఆ మహానుభావుడు మరవలేని పనులన్నీ చేసి పెట్టాడు. ఈరోజు ఒకటి కాదు రెండు కాదు కొనియాడాలంటే ఫస్ట్ ఎంఆర్ఓలో ఆ రోజు కర్ణాలు వస్తుంటే వాళ్ళు భయపడి చస్తున్నాం. అట్లాంటి ఎంఆర్ ఆఫీసులు ఫస్ట్ పెట్టాడు. తెలుగు కాలంలో సృష్టి ఆయన చేసిన మహాను పనులు మర్చి పాలనేటివి. చూడండి, ఒక దుర్మార్గుడు వచ్చి అన్నా క్యాంటీన్ లేపేశాడు. ఈ రోజు ఆ మహానుభావుడు ఆ చంద్రబాబు నాయుడు మనకి ఈ రోజు వచ్చి అన్నా క్యాంటీన్లు ప్రతి ఒక్క దగ్గర టెండర్లకు పిలిచి అందరికి ఇచ్చి అన్నదానం మన మన తెలుగుదేశం నాయకత్తులు బడుగు వర్గ వర్గాలు అందరూ నిత్యం భోంచేయాలి అనే ఉద్దేశంలో అన్నా క్యాంటీన్లు పెడుతున్నాడు. ఇదే విధంగా మనం అందరం కూడా తెలుగుదేశం పార్టీలో ఒక ఐక్యతగా ఇదే.
బోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణి భగవతీ అష్టాదశాధ్యాయని అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణి భగవద్గీతే భవద్వేషిణి. భగవద్గీత మహాభారతం యొక్క సమగ్ర సారాంశము. భక్తుడైన అర్జునునికి వనర్చిన ఉపదేశమే గీతా సారాంశము.